Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి బందోసలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇడ్లీ దోశ బోరు కొట్టినప్పుడు ఇలా అప్పటికప్పుడుకి బందోసలు అయితే తయారు చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. ఫ్రెండ్స్, మరి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, బందోసలు తయారు చేయడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలి. సూజీ రవ్వ అంటారు కదండి, ఆ రవ్వని ఒక కప్పు దాకా వేసుకోవాలి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పెద్ద సైజులో బంగాళదుంపను పైన పొట్టు తీసేసుకొని చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే రవ్వ ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక కప్పు నీళ్లు పోసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమం అంతా ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా మొత్తం అంతా బౌల్లోకి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి బందోసలకు సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ పిండిలో సాల్ట్ అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లేట్ మూసిపెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూడండి, మనకి ఈ పిండి ఎంత బాగా నాని ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. వేసుకున్నాక ఇందులోనే ఒక ఉల్లిపాయ, ఒక టమోటా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఒక 2 పచ్చిమిరపకాయలు అన్నీ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక గరిటెతో ఇవన్నీ బాగా పిండిలో కలిసేటట్లు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడాని వేసుకోవాలి. ఇలా వంట సోడా వేసుకున్న తర్వాత ఈ పిండిలో వంట సోడా కూడా అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. బందోసలకైతే పిండి అయితే కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. మళ్ళీ నీళ్లు పోసుకోవాల్సిన అవసరం లేదు, ఈ విధంగా గట్టిగానే ఉండాలి. ఇప్పుడు బందోసలు ఎలా వేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద ఒక చిన్న పోపు కడాయిని పెట్టుకున్నానండి. పోపు కడాయిలోకి ఒక 2 టీ స్పూన్లు దాకా నూనె అయితే వేసుకోవాలి. ఇలా నూనె వేసుకొని వేడి చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న మిశ్రమంని పోపు కడాయిలోకి వేసుకోవాలి. ఇలా సగం వరకు పోపు కడాయిలో వేసుకుంటే పిండి సరిపోతుంది. ఇలా పిండి వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని కడాయికి ఏదైనా మూత పెట్టేసుకొని బాగా ఒక సైడ్ కాలనివ్వాలి. ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాలనివ్వాలి. ఇలా రెండు వైపులా బందోసని బాగా కాలిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మిగతా పిండి కూడా పోపు కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని పిండిని వేసుకొని మూత పెట్టేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బందోసని బాగా కాలిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇదే పిండితోనే మనం ఊతప్పం లాగైనా కూడా వేసుకోవచ్చు అండి. మీరు ఒకవేళ బందోసలాగా ఇష్టపడకపోతే చిన్న చిన్న ఊతప్పం లాగైనా వేసుకొని అయినా తినేయచ్చు. ఈ బందోసల్లోకి పల్లి చట్నీ కానీ, పప్పుల చట్నీ కానీ, టమోటా చట్నీ కానీ, ఏ చట్నీ అయినా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఎంత సాఫ్ట్గా ఉన్నాయి కదా. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీకు కూడా అందరికీ నచ్చుతాయి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పటికి ఇలా టేస్టీగా బందోస అయితే తయారు చేసుకొని తినండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. ఫ్రెండ్స్, మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఉదయం పూట ఎక్కువ హడావిడి లేకోకుండా టిఫిన్లోకి చాలా సింపుల్గా, హెల్తీగా, వెరైటీగా రాగిపిండితో ఇలా బందోసలు తయారు చేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఎప్పుడు దోశ ఇడ్లీనే కాకుండా ఇలా రాగి పిండితో సింపుల్గా బందోసలు అయితే చేసుకోండి. చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ బందోసలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. రాగి పిండితో బందోసలు తయారు చేయడం కోసం ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలి. మిగతా వాటి కూడా నేను అన్నీ ఈ కప్పుతోనే కొలిచి తీసుకుంటున్నానండి. ఒక కప్పు రాగి పిండి, అలాగే ఒక కప్పు పెరుగుని తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పెరుగు లేకపోతే మజ్జిగ ఉంటే మజ్జిగైనా వేసుకోవచ్చు. మజ్జిగ అయితే 1.5 కప్పు వరకు మజ్జిగని వేసుకోండి. ఇలా రవ్వ, రాగిపిండి, పెరుగు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి అదే కప్పుతోనే ఒక అరకప్పు వరకు నీళ్ళను కూడా పోసుకోవాలి. ఉండలేం లేకోకుండా అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా రాగిపిండి, పెరుగు, రవ్వ అంతా బాగా కలిసిలా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. చూడండి, 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ రవ్వ అంతా బాగా మెత్తగా నానిపోయింది చూడండి. ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకొని ఈ మిశ్రమం అంతా ఒక పెద్ద మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇలా పిండి అంతా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత నీళ్లు ఏమీ వేయకుండా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం దోశకి పిండి ఎలా మిక్సీ పట్టుకుంటామో ఆ విధంగా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమం అంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇలా అంతా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 మీడియం సైజులో ఉల్లిపాయలను, ఒక క్యారెట్, ఒక 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర అన్నీ సన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా కూడా వేసుకొని ఈ పిండిలో ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఎప్పుడు చేసుకునే ఇడ్లీ దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలా రాగి పిండితో హెల్తీగా పిల్లలకు బందోసలు అయితే చేసి ఇవ్వండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, ఇలా అంతా బాగా కలుపుకున్నాం కదండి. చూసారు కదా, ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, బందోసలకి పిండి అయితే రెడీగా ఉంది. పిండి కన్సిస్టెన్సీ కూడా చూసారు కదా, ఈ విధంగానే కలుపుకోవాలి. ఇప్పుడు బందోసలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకోండి. నేను ఇక్కడ పోపు కడాయిని పెట్టుకుంటున్నాను.
స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకోవాలి. నూనె వేడయ్యాక మంట సిమ్లోనే పెట్టుకొని ముందుగా కలిపెట్టుకున్న రాగిపిండి మిశ్రమాన్ని 1.5 గంట వరకు వేసుకోవాలి. నేను కొద్దిగా పెద్ద గంటతోనే వేస్తున్నానండి. అంటే పోపు కడాయికి సగం వరకు వేసుకుంటే సరిపోతుంది. మంట సిమ్లోనే పెట్టుకొని ఒక ప్లేట్ మూసి పెట్టుకొని ఒకవైపు బాగా కాలనివ్వాలి.
బంద్
దోశ ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపు కూడా తిప్పుకోవాలి. పైన ఏమాత్రం పిండి పిండి లేకోకుండా ఎంత బాగా కుక్ అయిపోయిందో కదా. ఇలా ఒకవైపు తిప్పుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని రెండు వైపులా మంట సిమ్లోనే పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇక్కడ మొత్తానికి బందోస అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో.
ఈ విధంగానే మిగతా పిండితో కూడా బందోసలను ఇలా ఈజీగా తయారు చేసుకోవాలి.
నేను ఇక్కడ మరొకటి కూడా బందోస ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తాను. అదే కడాయిలోనే కొద్దిగా నూనె వేసుకొని రాగిపిండి మిశ్రమం 1.5 గంట వరకు వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపు తిప్పుకొని ఈ విధంగా బందోసలు అయితే తయారు చేసుకోవాలండి. మొత్తం పిండితో నేను బందోసలన్నీ తయారు చేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్. అంతేనండి, రాగి పిండితో హెల్తీగా టేస్టీగా బందోసలు అయితే రెడీ అయిపోయినాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రాగి పిండితో బందోసలు చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ బందోసలకి కాంబినేషన్గా నేనైతే ఈరోజు ఎర్ర చట్నీ తయారు చేసుకున్నానండి. చాలా చాలా బాగుండింది.
ఎప్పుడు.
తినే ఇడ్లీ దోశ కాకుండా ఇలా అప్పుడప్పుడు రాగి పిండితో ఇలా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. మీ ఇంట్లో అందరూ తప్పకుండా ఇష్టపడతారు. ఫ్రెండ్స్, మరి ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.